నా ముస్లిం సోదర సోదరి వాళ్ళకి అస్సలాము అలైకుం. నా పేరు సయ్యద్ ఇలియాజ్ అహ్మద్, బీజేపీ మైనార్టీ మోర్చా జిల్లా అధ్యక్షుడిని. నేను ఈరోజు మీ ముందుకు వచ్చిన ఉద్దేశం ఏమిటంటే వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లు గురించి క్లుప్తంగా మీకు వివరించడానికి ఈరోజు మీ ముందుకు వచ్చాను. ఈ వక్ఫ్ అంటే ఏమిటి? ఎవరైతే అల్లా మీద భక్తితో ప్రేమతో భూములు కానీ సొమ్ములు కానీ దానం చేస్తారో దాన్ని వక్ఫ్ అంటారు. ఈ వక్ఫ్ దానం చేసిన భూములు కానీ సొమ్ములు కానీ సరిగ్గా ఉపయోగిస్తున్నారా లేదా అని నిర్ధారించడానికి ఒక సమీక్షగా ఏర్పడిన దానినే వక్ఫ్ బోర్డు అంటారు. ఈ వక్ఫ్ బోర్డు దగ్గర దేశవ్యాప్తంగా తొమ్మిదిన్నర లక్షల ఎకరాలు ఉన్నది. ముందుగా ఇండియన్ రైల్వేస్, రెండోది ఇండియన్ డిఫెన్స్, థర్డ్ ఈ వక్ఫ్ ఈ దేశంలో అతిపెద్దగా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కానీ ముస్లిం సమాజం పేదరికంలోనే నిలిచిపోతుంది. ఎందుకు? ఈ వక్ఫ్ వక్ఫ్ బోర్డు నుంచి వచ్చే ఆదాయాన్ని సరిగ్గా ఉపయోగించకపోవడానికే దీనికి కారణం అని ఈ సందర్భంగా నేను నా ముస్లిం సమాజానికి తెలియజేస్తున్నాను. దాదాపు పది సంవత్సరాల క్రితమే రాజేంద్ర సచ్చర్ కమిటీ ఈ ముస్లిం వెనుకబాటు ధనానికి కారణం ఏమిటని యూపీఏ గవర్నమెంట్, ఆ రోజు కూటమి ప్రభుత్వంలో కాంగ్రెస్ యూపీఏ గవర్నమెంట్ ఈ రాజేంద్ర రాజేంద్ర స్ట్రక్చర్ కమిటీని నియమించడం జరిగింది. ఆ స్ట్రక్చర్ కమిటీ దీన్ని విచారణ చేసి ముస్లిం వెనుకబాటు ధనానికి కారణం ఈ వక్ఫ్ బోర్డ్ ఆస్తుల నుంచి వచ్చే ఆదాయాన్ని సరిగ్గా సద్వినియోగ సద్వినియోగించుకోకపోవడమే కారణమని తెలియజేసింది. ఎందుకంటే ఈ భూముల ఈ వక్ఫ్ బోర్డు నుంచి వచ్చే ఆదాయాన్ని సరిగ్గా వినియోగిస్తే దాదాపు సంవత్సరం ఆదాయం పదహారు వేల కోట్లు, కానీ మనకు చూపిస్తుంది నూట అరవై మూడు కోట్లు. ఈ మిగతా డబ్బు ఈ ముస్లిం బడా బడా బాబులు అన్నాక్రాంతం చేస్తున్నారని ఈ సందర్భంగా నా ముస్లిం సమాజానికి తెలియజేస్తున్నాను. దీన్ని మీరు ప్రశ్నించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అసలు ఈ వక్ఫ్ బోర్డ్ అంటే ఏంటి? వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లుని ఎందుకు బీజేపీ గవర్నమెంట్ తీసుకొచ్చిందని ఈ బీజేపీ గవర్నమెంట్ మీద బురద జల్లుతున్న పార్టీలని నాయకుల్ని ప్రశ్నించండి నా ముస్లిం సోదరులారా. అదేవిధంగా ఈ డబ్బు ఈ వక్ఫ్ బోర్డు ఆదాయం అంతా ఎక్కడ దారి మల్లుతుంది అని కూడా ప్రశ్నించండి. ఈరోజు దేశవ్యాప్తంగా వక్ఫ్ బోర్డు దగ్గర ఎనిమిది లక్షల డెబ్బై వేల స్థిరాస్తులు ఉన్నాయి, పదహారు వేల నూట డెబ్బై ఒకటి చరాస్తులు ఉన్నాయి, మూడు లక్షల యాభై ఆరు వేల ముప్పై ఒకటి ఎస్టేట్లు ఉన్నాయి. దీని నుంచి వచ్చే ఆదాయాన్ని మన ముస్లిం సమాజం కోసం సరిగ్గా ఉపయోగించినట్లయితే పూర్తిగా పేదరికం నుంచి నిర్మూలించవచ్చు అనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు తెచ్చిన బిల్లే ఈ వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్.
ఈరోజు కొన్ని రాజకీయ పార్టీలు, కొన్ని రాజకీయ కొంతమంది రాజకీయ నాయకులు బీజేపీకి వ్యతిరేకంగా ఈ వక్ఫ్ బోర్డ్ బిల్లు గురించి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. సిగ్గుండాలి కొంచెం. ఎందుకంటే ఈ బీజేపీ ఈ బిల్లును తెచ్చిండేదే ముస్లిం పేద ప్రజలు అభివృద్ధి చెందడానికని ఈ సందర్భంగా తెలియాల్సిన అవసరం నా ముస్లిం సోదరులకు ఎంతైనా ఉంది. గతంలో ఈ వక్ఫ్ బోర్డ్ భూముల్లో ఎన్ని మన ముస్లిం పేదల కోసం ఎన్ని హాస్పిటల్స్ని నిర్మించారు, ఎన్ని స్కూళ్ళను నిర్మించారు, ఎన్ని విద్యా సంస్థలని నిర్మించారని ఈ సందర్భంగా నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఏమీ లేదు, ఇష్టానుసారం దోచుకు తిని ముస్లింలని కేవలం ఓట్ బ్యాంక్ గానే ఉంచేసి ముస్లిం సమాజం ఎదిగితే మా ముందరికి వచ్చి ప్రశ్నిస్తారనే ఒకే ఉద్దేశంతో వాళ్ళని ఎదగనీయకుండా ఈరోజు ఈ ఎంఐఎం పార్టీ, congress party చేస్తున్న రాజకీయ కుట్రని సందర్భంగా నేను నా ముస్లిం సమాజానికి తెలియజేస్తున్నాను. కానీ నరేంద్ర మోడీ గారు ముస్లిం సమాజాన్ని ఓట్ బ్యాంక్ చూడకోకుండా సబ్కా సాత్ సబ్కా వికాస్లో భాగంగా ముస్లిం సమాజం కూడా ఎదగాలి, వాళ్ళలో కూడా నిరుద్యోగం పోవాలి, నిరుపేదరికం పోవాలి అనే ఉద్దేశంతో తెచ్చిన ఈ అమెండ్మెంట్ బిల్లుని కొంతమంది వ్యతిరేకిస్తున్నారు. వాళ్ళకి సిగ్గు లేకుండా వ్యతిరేకిస్తున్నారు. దీన్ని ఎవరు నమ్మద్దని నా ముస్లిం సోదర సోదరీమణులకు తెలియజేస్తున్నాను. నిన్నటి రోజున అనంతపూర్లో ఈ వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లుకి వ్యతిరేకంగా భారీ నిరసన ర్యాలీ చేపట్టారు. దీంట్లో కొంతమంది అవగాహన లేని వైసీపీ నాయకులు ఏదేదో మాట్లాడారు. ముస్లిం సమాజాన్ని నరేంద్ర మోడీ గారు కించపరుస్తున్నారని, ఆర్టికల్ త్రీ సెవెంటీ తెచ్చి ముస్లిం సమాజాన్ని కించపరుస్తున్నారని ఈరోజు ఒక వైసీపీ నాయకుడు నిన్న రోజున మాట్లాడడం జరిగింది. అయ్యా, నీకు అసలు ఆర్టికల్ త్రీ సెవెంటీ గురించి కనీసం అవగాహన ఉందా? అసలు ఆర్టికల్ త్రీ సెవెంటీ అంటే ఏంటి? దాన్ని తేవడం వల్ల ముస్లిం సమాజం ఎందుకు కించపరిచినట్లయితుంది నరేంద్ర మోడీ గారు? దేశంలో ఆ రోజు షేక్ అబ్దుల్లా గారి పాలనలో ఈ ఆర్టికల్ త్రీ సెవెంటీ అమల్లోకి వచ్చింది. ఈ article three seventy thirty A ప్రకారం కాశ్మీర్లో కాశ్మీర్లో ఇతర రాష్ట్ర ప్రజలు ఎవరు నివాసం ఉండరాదని, కేవలం అక్కడ ఉన్న వాళ్ళకు మాత్రమే పౌరసత్వం లభిస్తుందని, అంతేకాకుండా దేశంలో ఆర్థిక ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఆ రాష్ట్రానికి ఆర్థిక ఎమర్జెన్సీ పెట్టడానికి వీలు కాదని, తనకు మాత్రమే సపరేట్ రాజ్యాంగం, సపరేట్ జెండా ఉండాలని, అంతేకాకుండా వేరే రాష్ట్ర పౌరులు అక్కడ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే, వివాహం చేసుకుంటే అక్కడ వివాహం చేసుకున్న మహిళకు పౌరసత్వం రద్దు అవుతుంది. రద్దు అవడమే కాకుండా వాళ్ళ పిల్లలకు కూడా రద్దు అవుతుందని, మరి కాకుండా వాళ్ళ పిల్లలకు కూడా రద్దు అవుతుందని, మరి పాకిస్తాన్ పౌరుడు మాత్రం పెళ్లి చేసుకుంటే ఇక్కడ నివాసం ఉంటే కాశ్మీర్ పౌరసత్వంతో పాటు భారతదేశ పౌరసత్వం కూడా వారికి ఉంటుందనే ఈ ఆర్టికల్ త్రీ సెవెంటీ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ ఆర్టికల్ త్రీ సెవెంటీ నుంచి పాకిస్తాన్ నుంచి ఎంతో మంది వచ్చి అసాంఘిక కార్యకలాపాలను జరుపుతున్నారనే ఉద్దేశంతో ఈ నరేంద్ర మోడీ గారు దీన్ని గ్రహించి దేశ భద్రతకు ఈ ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేశారు. దీన్ని తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని వైసీపీ నేతలు తెలియజేస్తున్నారు. ఆ తర్వాత డిప్యూటీ మేయర్ గారు మైక్ ఇచ్చారో లేదో అనే ఊగిపోతూ ముస్లిం సమాజం కోసం ఎంత దూరమైనా వస్తాం, వాళ్ళు బాగోగుల కోసం ఇంత త్యాగానికైనా వెనుకాడబోం అని చాలా గట్టిగా ఊగిపోతూ చెప్పడం జరిగింది. ఆ రోజు ఆనాడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దుల్హన్ పథకాన్ని ద్వారా లక్ష రూపాయలు ఇస్తా అన్నప్పుడు మీరు ఏ బొక్కలో దాపెట్టుకుని ఏ కలువులో దాపెట్టుకున్నారని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నాను. ఆ రోజు ఎందుకు ఊగిపోతూ మాట్లాడలేదు ముస్లిం ఆడబిడ్డల గురించి నేను ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. విదేశీ విద్య పాయ ఆ రోజు ఏ బొక్కలో దాపెట్టుకున్నారు, ఏ కలువులో దాపెట్టుకున్నారు? కడప జిల్లాలో దువ్వూరు మండలంలో ఎర్రపల్లికి చెందిన అన్వర్ బాషా భూమిని తిరుపాల్ రెడ్డి అనే వైసీపీ నాయకుడు కాజేస్తే వాళ్ళ కుటుంబం అంతా ఆత్మహత్యా యత్నం చేస్తే ఆ రోజు ఎక్కడికి పోయారు? ఆ రోజు ముస్లిం కుటుంబానికి అన్యాయం జరిగింది. ఈరోజు ముస్లిం కుటుంబానికి అన్యాయం జరిగితే, ముస్లింలకు అన్యాయం జరిగితే ఎంతమంది ఎంతవరకైనా వస్తాం, ఎంతకైనా తెగిస్తామని మాట్లాడిన నిన్నటి రోజున మాట్లాడిన కోగొట్టం విజయభాస్కర్ రెడ్డి గారు ఆ రోజు ఎక్కడికి వెళ్ళారని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా.
మరి అంతేకాకుండా ఎంఐఎం చెందిన అక్బరుద్దీన్ ఓవైసీ గారు ఓల్డ్ సిటీని ఈరోజు ఎలాంటి అభివృద్ధి లేకోకుండా ముస్లిం సోదరులను కేవలం మైనార్టీ ఓట్ బ్యాంక్ కోసమే ఉపయోగిస్తూ మేము చెప్పిందే చట్టం, చేసిందే న్యాయం అనే విధంగా ఈరోజు అక్కడ వ్యవహారం నడుస్తుంది. మీరు కూడా నరేంద్ర మోడీ కానీ బీజేపీని బీజేపీ గవర్నమెంట్ కానీ ప్రశ్నించే అర్హత ఏమాత్రం లేదు మీకు. కనీసం మీకన్నా ఉందనిపిస్తుందా అని ఈ సందర్భంగా నేను అడుగుతున్నా. ఓల్డ్ సిటీ ఓల్డ్ సిటీని ఇస్తాన్బుల్గా మారుస్తాను అని అన్న ఓవైసీ గారు ఇస్తాన్బుల్ కథ పక్కన పెడితే కనీసం వాళ్ళకి కనీస డెవలప్మెంట్లు కూడా ఏవీ చేయని పరిస్థితి ఈరోజు ఓల్డ్ సిటీలో ఉంది. మీరు అభివృద్ధి చేసి ఆ తర్వాత అభివృద్ధి చేసి దేశాన్ని ఎంతగానో అభివృద్ధి చేస్తున్న భారతీయ జనతా పార్టీని ప్రశ్నించండి, ఆ రోజు మేము కూడా సమాధానం చెప్తాం. అంతేగాని మీరే డెవలప్మెంట్ చేయలేదు, మీరే జీరో జీరోగా ఉండే మీరే ఈరోజు దేశంలోనే ప్రపంచంలోనే పెద్ద పార్టీగా ఉన్న భారతీయ జనతా పార్టీని విమర్శిస్తే సరిగ్గా ఉండదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక నుంచైనా బీజేపీ పార్టీ మీద, నరేంద్ర మోడీ గారి మీద బురద చల్లడం ఆపేసి ముస్లింలని ఓట్ బ్యాంక్ చూడుకోకుండా వాళ్ళ అభివృద్ధికి, వాళ్ళ సంక్షేమానికి ఏదైనా పాటు పడండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ గురించి ఇంకోసారి పిచ్చి పిచ్చి వాగుడు వాగితే మర్యాదగా ఉండాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.